హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం అప్పటికప్పుడు తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకునేసే బెల్లం అప్పాలు చేయబోతున్నామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా చేసుకునేసి దేవుడికి నైవేద్యంగా కూడా పెట్టేయచ్చు. మనకి స్వీట్ తినాలనుకున్నప్పుడు కూడా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా మనకి అరిసెలు ఉంటాయి కదా, అదే మాదిరిగా ఉంటుందండి టేస్ట్ ఇంచుమించుగా. ఇలా మీరు కూడా ఒకసారి చేసి తిని చూడండి, టేస్ట్ మర్చిపోరు, అంత బాగుంటాయి. ఇప్పుడు ఇది ఎలా చేయాలో తయారీ విధానం చూద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు నిండా బొంబాయి రవ్వ తీసుకోవాలి, ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. మూడు సమానంగానే తీసుకోవాలండి. బొంబాయి రవ్వ అంటే మనం ఉప్మా చేసుకుంటాం కదా, సూజీ రవ్వ, అదే అండి. ఇలా మొత్తం తీసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలండి. పిండి మొత్తం మనకి కలిసిపోవాలి. ఇలా కలుపుకునేసి ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకునేయాలండి. ఏ కప్పుతో అయితే మనము పిండి తీసుకున్నామో రవ్వ పిండి, అదే కప్పుతో 2 కప్పులు బెల్లం తీసుకోవాలి. 2 కప్పులు బెల్లం అనేది స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఒక 3 కప్పులు నీళ్లు వేసుకోవాలండి. మనం పిండి 3 కప్పులు తీసుకున్నాం కదా, నీళ్లు కూడా 3 కప్పులు పడతాయి. ఇలా 3 కప్పులు వేసుకున్న తర్వాత మనం ఇది బెల్లం కరిగేంత వరకు మధ్య మధ్యలో ఇలా గెరటితో తిప్పుకుంటూ కలబెట్టుకుంటూ ఉండాలండి. మనకు స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువ తక్కువ లేకుండా. ఇంక కొంచెం ఎక్కువ తినాలా అనుకున్న వాళ్ళు ఇంకొద్దిగా వేసుకోండి. కరెక్ట్గా తినాలనుకున్న వాళ్ళకి ఈ స్వీట్ సరిపోతుంది. ఇప్పుడు బెల్లం మొత్తం కరిగిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఈ బెల్లం నీళ్ళు స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకునేసి ఇలా టీ వడగట్టుకునే దాంట్లో వడగట్టుకోవాలండి. మనకి బెల్లంలో ఎటువంటి నలకలు ఉన్నా కూడా మొత్తం వచ్చేస్తాయి కదా. ఇలా మొత్తం వడగట్టుకున్న తర్వాత ఇప్పుడు మంట అనేది మీడియంగా పెట్టుకునేసి ఇందులో ఒక అరకప్పు తెల్ల నువ్వులండి ఇవి వేసుకునేసి ఒక అరకప్పు ఎండు కొబ్బరి తురుము ఇది వేసుకోవాలి. అలానే టేస్ట్ కోసము ఒక అర టీ స్పూను యాలకుల పొడి వేసుకునేసి ఇవి మొత్తం ఇలా కలుపుకోవాలి. మనకి ఇది ఎటువంటి పాకము అవసరం లేదు. ఇవి మొత్తం ఇట్లా మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు మనము కలిపి పెట్టుకున్న పిండినంతా వేసుకోవాలండి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత మంట అనేది సిమ్లో పెట్టుకునేసి ఇలా కలుపుతూనే ఉండాలి. మనకి ఉండలు చుట్టకుండా రావాలి పిండి అనేది. చూసారు కదా, మనకు ఎక్కడ ఉండలు అనేది చుట్టకుండా కరెక్ట్గా వచ్చింది. ఇంకొక నిమిషం అయితే మనకి పిండి రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను నెయ్యి వేసుకునేద్దాము. నెయ్యి వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు కలుపుకునేస్తే మనకి పిండి రెడీ అయిపోతుంది. ఈ నెయ్యి మొత్తం కరిగేంత వరకు కలబెట్టుకోవాలండి. ఇట్లా కలుపుకోవాలి. ఇలా కలిసిపోయింది కదా, ఇట్లా వస్తే మనకి పిండి రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఇది మొత్తం ఒక ప్లేట్లో వేసుకునేద్దాము. ఇలా ప్లేట్లో వేసుకున్న తర్వాత దీన్ని కొద్దిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకునేద్దామండి. ఒక 5 నిమిషాలు అయితే సరిపోతుంది. మనకి వేడి మీద చెయ్యి కాలుతుంది కాబట్టి 5 నిమిషాలు చల్లారిన తర్వాత దీన్ని మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇట్లా మొత్తం ఒక నిమిషం కలుపుకునేసి ఒక ముద్దలాగా చేసుకోవాలండి పిండినంతా. ఇలా మనం రౌండ్గా చేసి పెట్టుకునేసి ఇప్పుడు మనము కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ అప్పాలు చేసుకోవాలండి. అప్పాల సైజ్ అనేది మనకు నచ్చిన సైజులో చేసుకోవచ్చు. ఇలా నేను కొద్దిగా నిమ్మ సైజ్ అంత పిండి తీసుకునేసి రౌండ్గా ఇట్లా అనుకున్న తర్వాత అరిచేతిలో పెట్టుకునేసి ఇట్లా తట్టుకుంటూ చేసుకోవాలండి. మనకి ఎటువంటి నూనె కానీ నీళ్ళు కానీ తేమ చేయాల్సిన అవసరం లేదు. మనకి ఇక్కడ సైడ్ని ఏదన్నా క్రాక్ అనిపిస్తే, చీలినట్టు అనిపిస్తే ఇట్లా చేతితో కవర్ చేసుకోవచ్చు. చూసారు కదా, మనకి ఇలా రౌండ్గా వచ్చింది. ఇప్పుడు ఇంకొకటి కూడా చేసి చూపిస్తూ ఉన్నాను చూడండి. ఇలా కొద్దిగా పిండి తీసుకునేసి రౌండ్గా ఇలా చేసుకునేసి అరిచేతిలో పెట్టుకొని ఇట్లా నొక్కినామంటే మనకి సమానంగా వస్తుంది. ఇట్లా సైడ్ని ఏదన్నా మనకి చీలినట్టు అనిపిస్తే దాన్ని కూడా ఇట్లా కవర్ చేసుకోవాలండి. ఇట్లా మొత్తం అన్నీ ఈ పిండినంతా మనము ఇలా అప్పాల్లాగా చేసి పెట్టుకునేయాలి ఒకేసారి. ఇలా పిండిని మొత్తం మనము అప్పాల్లాగా నొక్కుకున్నాం కదా. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకునేసి స్టవ్ మీద ఒక పెనం పెట్టుకునేసి డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకున్నాము. ఇప్పుడు స్టవ్ ముట్టించుకునేసి ఆయిల్ అనేది ముందు హీట్గా ఉండాలండి, మళ్ళీ మీడియంగా మార్చుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పిండి వేసి చూద్దాము. చూసారు కదా, ఇలా ఉండాలి మనకి. ఇప్పుడు ఇందులో ఒక్కొక్కటిగా ఒక 4 కానీ 5 కానీ వేసుకోవచ్చు. ఎక్కువ వేసుకునేస్తే మనకి పెనం అనేది తిప్పుకుండే ఇబ్బందిగా ఉంటుందండి. 4 వేసుకున్నాం కదా, ఒక నిమిషం ఉన్న తర్వాత మనం ఇలాంటి గరిటతో తిప్పుకోవాలి. మనకి ఈ అప్పాలు అనేది ఆయిల్లో వేయంగానే బూరెల్లాగా ఇలా పొంగుతాయండి. ఫ్రై అయిపోయినాయంటే చూసారు కదా మనకి ఎంత బాగా పొంగుండాయో. రెండు వైపులా ఇదేలాగా ఫ్రై చేసుకునేసి ఇలా జర్లిగంట తీసుకునేసి నొక్కినామంటే ఆయిల్ ఏదన్నా ఉన్నా కూడా వచ్చేస్తుంది. ఇలా ఒత్తినేటి మనం ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ వేసుకునేసి అందులో వేసుకునేద్దాము. ఎక్స్ట్రా ఆయిల్ ఏదన్నా కూడా పేపర్ లాగేస్తుంది. ఇప్పుడు మిగతాటి కూడా వేస్తూ ఉన్నాను చూడండి. మనకి మంట అనేది మీడియంగా పెట్టుకునేసి వేసుకోవాలి. చూసారు కదా మనకి ఇవి ఎంత బాగా పొంగుండాయో. ఇలా పొంగాలండి, అప్పుడే మనకి లోపల వరకు పిండి అనేది బాగా ఉడుకుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను చూపించే విధంగా ఒకసారి మీరు చేసి చూడండి. ఈ బెల్లం అప్పాలనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా సూపర్గా ఉంటుందండి. ఇవి చల్లారిన తర్వాత ఏదన్నా ఒక బాక్స్కి వేసి పెట్టుకున్నామంటే మనకి 4-5 రోజులు నిలువ ఉంటాయి. ఒక్కసారి ఈ విధంగా చేసుకొని తిని చూడండి, మీకే తెలుస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూసారు కదండి, లోపల వరకు మనకి పిండి కూడా ఎంత బాగా ఫ్రై అయిపోయిందో. నేను చేసే విధంగా మీరు కూడా ఒకసారి చేయండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీరు కూడా ఇలానే చేయండి. మీకు కూడా ఇదే మాదిరిగా వస్తుంది. మీకు ఎలా వచ్చిందనేది కామెంట్లో చెప్పండి.